Hi, hello, welcome back to my channel with me Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే డైలీ వ్లాగ్ కాదు, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. మీకు తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. మన కిచెన్ని ట్రెండీగా, క్లాసీగా, ఎవర్ గ్రీన్గా ఉంచుకోవాలి అంటే మనం ఎలాంటి tips ఫాలో అవ్వాలో ఈ వీడియోలో చెప్తాను. మీలో ఎవరైనా న్యూగా modular kitchen plan చేసుకుంటే ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా ఈ స్టేజ్లో ఉంటే మటుకు ఈ వీడియో షేర్ చేయండి. అండ్ మన ఛానల్లో చాలా చాలా డిమాండింగ్ వీడియోస్ ఏంటి అంటే ఇంటీరియర్కి సంబంధించిన వీడియోస్ అనమాట. సో దానికి ఫాలోవర్స్ అంతా ఇంత కాదనమాట. చాలామంది ఇన్స్పైర్ అయ్యి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కిచెన్స్ని మన tips and guidance follow అయ్యి మోటివేషన్గా తీసుకుని చాలామంది వాళ్ళ ఇంటీరియర్ వర్క్స్ అయితే చేయించుకున్నారు. నాకు పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో కూడా వాళ్ళందరూ మెసేజ్ చేస్తూ ఉంటారనమాట. I feel so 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 happy and so glad అనమాట, I can help you అన్నట్టు. ఇంతకీ మన ఛానల్లో ఆ వీడియోస్ ఏంటి, అందరికీ అంత యూస్ఫుల్గా అనిపించేవి అన్నది మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు అనుకుంటే ఆ వీడియో లింక్స్ అన్నవి నేను పైన ఐ కార్డ్స్లో ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అది వచ్చేసి home tour and 10 mistakes to avoid to make a modular kitchen అనే ఒక వీడియో అనమాట. రెండు వీడియోస్ కూడా మన ఛానల్లో సూపర్ వైరల్ వీడియోస్, చాలా యూజ్ అయ్యే వీడియోస్, తప్పకుండా చెక్ చేయండి. సో నాకు లాస్ట్ టైం నేను ఇలాగే బయటకు వెళ్ళినప్పుడు ఒక సబ్స్క్రైబర్ నన్ను కలిశారనమాట. తనైతే నాతోటి 15 to 20 minutes మాట్లాడింది. యాక్చువల్గా వాళ్ళ కిచెన్ డిజైన్ చేయించుకునేటప్పుడు మన వీడియో చూసిందంట. సో that తన వర్క్ ఆల్మోస్ట్ చాలా వరకు తగ్గిపోయింది, మీరు చెప్పినవన్నీ నేను ఫాలో అయ్యాను, ఆల్మోస్ట్ సేమ్ మన కిచెన్ లాంటి కిచెనే తను కూడా వాళ్ళ హౌస్లో ప్లాన్ చేసుకుని ఆల్రెడీ ఎగ్జిక్యూట్ కూడా చేసేసారు. ఆ వీడియో క్లిప్ కూడా నాతోటి షేర్ చేశారు. సో అదైతే ఆ వీడియో క్లిప్ నేను సైడ్ని అటాచ్ చేస్తాను చూడండి. ఎగ్జాక్ట్లీ నేను ఏమైతే tips చెప్పానో అవన్నీ కూడా ఫాలో అయ్యి చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ సో వాళ్ళ కిచెన్ అయితే ప్లాన్ చేసుకున్నారనమాట. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది నాకు. అప్పుడు అనిపించింది అనమాట, సో మనం చేసే వీడియో ఇలాగ కొంతమందికి ఒక 1 lakh members చూసారనుకోండి ఆ వీడియోని, ఒక 100 పీపుల్కి అది యూజ్ అయినా సరే that's worth అనమాట. It's not about views or nothing, కానీ వాళ్ళకి యూజ్ అవుతుందంటే ఇది లైఫ్ టైం ఉండేది కదా మన లైఫ్లో. మన కిచెన్ అన్నది mostly used place in our house అనమాట. సో ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సింది కూడా మనం కిచెన్ దగ్గరే. సో అలాంటి కిచెన్కి మనం ఇంకా ఏదైనా ఎఫర్ట్ పెడితే ఇంకా క్లాసీగా ట్రెండీగా అవుతుందా అని ఆలోచించి నేను కొంచెం వర్కౌట్ చేసి కొన్ని పాయింట్స్ అయితే నోట్ చేసుకున్నాను. మోస్ట్లీ 8 పాయింట్స్ చెప్తాను మీకు. ఇవి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ బేస్ చేసి అండ్ నేను ఇక్కడ చాలామంది చూసిన దాన్ని బట్టి అండ్ కొన్ని వీడియోస్ అండ్ వేరే వేరే చోట్ల ఎలాగ ప్లాన్ చేసుకుంటున్నారు అవన్నీ కూడా రిఫరెన్స్గా తీసుకుని నేను కొన్ని పాయింట్స్ అనుకున్నాను. సో that మీకు అన్నీ కాంపాక్ట్గా టూకీగా కొన్ని పాయింట్స్ చెప్తే సో that మీరు ఈ న్యూ Modular kitchen plan చేసుకుంటే ఈ పాయింట్స్ అన్ని నోట్ చేసుకుంటారని. ఇంకా ఎంత సోది చెప్తాను కదా, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get into the video. So first point నేను ఇక్కడ మీకు మెన్షన్ చేద్దాము అనుకున్నది ఏంటంటే హాఫ్ హైట్ క్యాబినెట్స్ గురించి. సో నేను చెప్పే పాయింట్స్ అన్నీ కూడా రిలేటెడ్ టు ట్రెండీ అండ్ క్లాసీయే కాకుండా మెయింటెనెన్స్ పరంగా కూడా కొంచెం బెటర్గా ఉండేవి కొన్ని పాయింట్స్ కూడా యాడ్ చేశాను. సో అవి కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను అనమాట. అది మెయిన్ కదా, మన కిచెన్ మెయింటెనెన్స్కి చాలా టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. సో అది కొంచెం అవాయిడ్ చేయొచ్చు, అంతా పూర్తిగా అవాయిడ్ చేయొచ్చు అని నేను ఎక్కడ మెన్షన్ చేయనండి. ఎందుకంటే కొంచెం మెయింటెనెన్స్ ఉన్నప్పుడే కిచెన్ కూడా మనకి క్లాసీ లుక్ వస్తుంది. అసలు మెయింటెనెన్స్ ఏ ఉండకూడదు అన్నప్పుడు వెరీ నార్మల్ కిచెన్కి వెళ్ళిపోవడం బెటర్. సో నేనైతే ఫ్యాక్ట్ చెప్తున్నాను, అసలు నేను ఫుల్ Modular kitchen చేయించేసుకోవచ్చు without any effort, without any maintenance చేయొచ్చు అంటే అది 100% రాంగ్ అనే చెప్పుకోవాలి. కొంతవరకు మెయింటెనెన్స్ ఉంటుంది అండ్ అవాయిడ్ చేయగలిగే చోటన అవాయిడ్ చేయొచ్చు. సో అవి కొంచెం అక్కడక్కడ మెన్షన్ చేస్తాను. అండ్ మా కిచెన్లో వచ్చేసి మీకు చూస్తే సీలింగ్ లెంత్ వరకు క్యాబినెట్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. So that it will look full. ఇప్పుడు హాఫ్ హైట్ క్యాబినెట్స్ ఇది వరకు చేయించుకునేవారు, ఇప్పుడు మోస్ట్లీ చాలా చోట్ల మీకు హాఫ్ హైట్ క్యాబినెట్స్ అనేవి కనిపించవు అనమాట. సో అవి చేయించుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ పైన క్యాబినెట్స్ లేని ప్లేస్లో మనకి డస్ట్ అన్నది అక్యుములేట్ అయిపోతుంది ఆన్ the period. So అది మెయింటెనెన్స్ కూడా చాలా కష్టం. అండ్ ఇలా ఉంటే అంటే ఫుల్గా ఉన్నట్టు ఉంటుంది అనమాట కిచెన్. హాఫ్ కట్ చేస్తే ఏదో సగం పార్ట్ ఏదో కట్ అయిపోయినట్టు అలా అనిపిస్తుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. మీకు ఫుల్ హైట్ ఉన్న పిక్ అలాగే హాఫ్ హైట్ కబోర్డ్స్ ఉన్న పిక్ రెండు అటాచ్ చేస్తాను, మీరే ఆ డిఫరెన్స్ చూడండి. సో మీ కిచెన్ని కనుక నీట్గా క్లాసీగా ఉంచుకోవాలి అని అనుకుంటే నేనైతే ఈవెన్ ఇక్కడ క్రాకరీ యూనిట్ కూడా సీలింగ్ వరకు ఇప్పించుకున్నాను అనమాట. సో that నాకు క్లీనింగ్ ఉండద్దు, డస్ట్ అక్యుములేట్ అవ్వకూడదు అన్నట్టుగా. సో మీరు ఇక్కడ చూస్తే మీకు ఆ డిఫరెన్స్ అన్నది తెలుస్తుంది. లుక్ చాలా బాగా వస్తుంది అనమాట. సో ఈ పాయింట్ అయితే మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి, ఫుల్ హైట్ పెట్టించుకోండి పాసిబుల్ ఉంటే. సెకండ్ పాయింట్లోకి వచ్చేద్దాం. సెకండ్ పాయింట్లో మీ అందరికీ నేను మెన్షన్ చేయాలి అనుకున్నది వచ్చేసి ఓపెన్ షెల్ఫ్స్ గురించి. సో చాలామంది మాడ్యులర్ కిచెన్లో ఓపెన్ షెల్ఫ్స్ అయితే కామన్ అయిపోయినాయి ఇప్పుడు ఈ రోజుల్లో. So open shelves are easy to use, మనకి యాక్సెసిబిలిటీ చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్ అనమాట. అవి ఎప్పుడు దాకా అంటే అవి లిమిటెడ్గా ఉన్నంత వరకు. At least 1 or 2 open shelves అన్నది కిచెన్లో నెసెసిటీ. అంతకు మించి మన కిచెన్లో ఓపెన్ షెల్ఫ్స్ ఉన్నాయి అంటే అది మెయింటెనెన్స్ అనమాట. సో అన్ని ఓపెన్ షెల్ఫ్స్ని మనము మెయింటైన్ చేయాలంటే it's time taking and look wise కూడా బాగోదన్నమాట. అన్ని ఓపెన్ షెల్ఫ్స్ అలా ఉన్నాయనుకోండి, మనకి మెయింటైన్ చేయలేకపోతే చాలా డిసార్గనైజ్డ్గా కనిపిస్తుంది. అది రాంగ్ వేలో వెళ్తుందనమాట కిచెన్ లుక్ అన్నది. సో 1 or 2 వచ్చేసి మనకి డైలీ నీడ్స్కి హ్యాండీగా ఉండాలి అనుకున్నవి ఓపెన్ షెల్ఫ్స్ పెట్టుకుంటే చాలా బెటర్ అనమాట. నేను చెప్పే ప్రతి పాయింట్ నేను నా కిచెన్లో ఫాలో అయ్యాను అని నేను చెప్పలేను. కాకపోతే ఇంకా ముందు మీరు ఫాలో అయ్యి మీరు kitchen plan చేసుకుంటే మీకు యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. యాక్చువల్గా నేను ఓపెన్ షెల్ఫ్స్ నేను ఇక్కడ కిచెన్ కౌంటర్ టాప్ పైన ఏమి ఇప్పించుకోలేదన్నమాట. సో నేను అడిగాను అలా ఒక ఓపెన్ షెల్ఫ్ కావాలి అని చెప్పేసి మా ఇంటీరియర్స్ వాళ్ళని, కానీ అది లుక్ పాడైపోతుంది, బాగోదు అని చెప్పేసి నాకు ఒక్క ఓపెన్ షెల్ఫ్ కూడా ఇక్కడ ఇవ్వలేదు. అండ్ ఏవైనా ఓపెన్ షెల్ఫ్స్ ఉన్నాయంటే ఈ రెండునేనమాట. సో అది కూడా పైంది బాగా హైట్ ఉంటుంది కాబట్టి నేను యాక్సెస్ చేయలేను, జస్ట్ ఏవో దేవుడి పటాలు అలా పెట్టుకున్నాను అనమాట. అండ్ కింద ఉన్నదే నేను మిక్సీ జార్స్ అవన్నీ పెట్టుకోవడానికి యూస్ చేసుకోగలుగుతాను అనమాట. సో నాకు ఇక్కడ ఒక ఓపెన్ షెల్ఫ్ ఇచ్చి ఉంటే ఈ కిచెన్ కౌంటర్ టాప్ మీద ఉన్న ఆర్గనైజర్ అవన్నీ కూడా నేను అవాయిడ్ చేసి ఉండొచ్చు. కానీ అది లేదు కాబట్టి నేను ఇలా organisers అవి పెట్టుకుని మెయింటైన్ చేస్తున్నాను అనమాట. సో మీరు కూడా ఒక్క కౌంటర్ టాప్ పైన ఒక ఓపెన్ షెల్ఫ్ ఉంటే బాగుంటుంది, దానికి మించి ఎక్కువ పెట్టించుకోకండి, అది చాలా క్లమ్జీ అయిపోతుంది. సో ఇది నా సజెషన్ అనమాట. So coming to the third point, ఈ థర్డ్ పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. Colour combinations of cupboards with మన అప్లయన్సెస్, ఇవి చాలా మేజర్ రోల్ అప్లై చేస్తాయి. మన కిచెన్ లుక్ అన్నది టోటల్లీ ఒక 80% దాకా డిపెండ్ అయ్యేది కలర్ కాంబినేషన్ వల్లే. అది ఎక్కడైనా మిస్ఫైర్ అయిందనుకోండి, కిచెన్ నార్మల్గా కనిపిస్తుంది అండ్ అప్ టు మార్క్ కనిపించదు అనమాట. సో అదేంటంటే మోస్ట్లీ కిచెన్ మొత్తం 1 or 2 colours combination ఉండాలి, అంతకన్నా ఎక్కువ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటే అది చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది అనమాట. సో ఒకే కలర్ వెళ్ళిపోతే బెటర్. మోస్ట్లీ ఇంకా 2 కలర్స్ అనమాట, అంతకన్నా ఎక్కువ కలర్స్ మనం కిచెన్లో యాడ్ చేయకూడదు. అండ్ ఇంకా అప్లయన్సెస్ విషయానికి వస్తే అన్ని అప్లయన్సెస్ మోస్ట్లీ మ్యాచ్ చేయడానికి చూస్తే లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను మా కిచెన్లో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక మా కిచెన్ అబ్జర్వ్ చేస్తే అప్లయన్సెస్ అన్నీ బ్లాక్ కలర్లో ఉంటాయి. Either chimney, hob or fridge, mixer jar, అలాగే ఈ రైస్ కుక్కర్, ఇవన్నీ మోస్ట్లీ వీలున్నంత వరకు నేను బ్లాక్ కలర్లో తీసుకోవడానికి చూసుకున్నాను. అండ్ ఇక్కడ ఓవెన్ ఉంటుంది, అది కూడా లోపల బ్లాక్ కలర్లోనే ఉంటుంది. అండ్ ఇక్కడ గ్రైండర్ పెట్టాను, ఆ గ్రైండర్ అయితే రెడ్ కలర్లో ఉంటుంది కాబట్టి నేను దానిపైన బ్లాక్ కలర్ కవర్ కొని వేసాను అనమాట. సో ఈవెన్ నేను ఫ్లవర్ వేజెస్ కానీ ఈ ప్లాంట్స్ కానీ పెట్టిన వేజెస్ ఉంటాయి కదా, సెరమిక్ వేజెస్, అవన్నీ కూడా white, either black or white, ఈ రెండు కలర్స్లో ఉండేటట్టుగా చూసుకుంటాను. సో that నా కిచెన్లో మర్జ్ అయిపోతాయి. నేను ఎక్కువ ప్లాంట్స్ పెడుతున్నాను కాబట్టి వేరే వేరే కలర్స్ పాట్స్ పెడితే అది ఇంకా క్లమ్జీగా అలా అనిపిస్తుంది. సో నాకు ఇష్టం ఉండదు అనమాట పర్సనల్గా అన్ని కలర్స్ యాడ్ చేయడానికి. సో మొత్తం వేజెస్ కూడా వైట్ కలర్లో ఉండడానికి చూసుకుంటాను అనమాట. నా కిచెన్లో మీరు మోస్ట్లీ అబ్జర్వ్ చేస్తే మీకు wood, white and black colour ఈ కాంబినేషన్స్ మోస్ట్లీ కనిపిస్తాయి. అంటే నేను 100% మ్యాచ్ చేయగలను అని నేను చెప్పను, కుదిరినంత వరకు అంటే ఒక 90% ట్రై చేశాను అనమాట. ఈవెన్ నా సింక్ కూడా నేను బ్లాక్ కలర్లో ఉండేటట్టు చూసుకున్నాను. సో that look చాలా బాగుంటుంది. నేను వేయించిన కౌంటర్ టాప్ అంతా ఫుల్ వైట్ కాబట్టి సో కాంట్రాస్ట్గా బ్లాక్ అన్నది కాంబినేషన్ చాలా నీట్గా అండ్ క్లాసీగా కనిపిస్తుంది. So coming to the fourth point, ఇప్పుడు organisers and arrangement. So organisers and ఆ ఆర్గనైజర్స్లో మనం అరేంజ్ చేసుకునే పద్ధతి టోటల్లీ డిపెండ్స్ అనమాట. సో ఆ పద్ధతిని బట్టే మన కిచెన్ లుక్ అనేది ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది. సో organisers చాలా బాగా హెల్ప్ అవుతాయి. మీరు చూసారు నా వీడియోస్లో నేను ఏమేమి organisers యూస్ చేసి నా కిచెన్ని ఆర్గనైజ్డ్గా పెట్టుకున్నాను అని చెప్పేసి. ఆ వీడియో మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే పైన ఐ కార్డ్స్లో అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. So organisers plays a very very major role. బయట నుంచి చూడడానికి కిచెన్ ఎంత అందంగా ఉంటుందో లోపల మన షెల్ఫ్స్లో కూడా organisers యూస్ చేయడం వల్ల, అలాగే కౌంటర్ టాప్స్ మీద కూడా organisers చక్కగా యూస్ చేయడం వల్ల బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట కిచెన్ లుక్ అన్నది. అండ్ అరేంజ్మెంట్ కూడా మనకి యాక్సెసిబిలిటీ అవన్నీ కూడా ఫ్రీగా ఉండాలి అంటే అరేంజ్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది కూడా మనం మైండ్లో ఉంచుకోవాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి integrating our kitchen with remaining house అనమాట. సో అంటే ఏంటి అంటే మనం కిచెన్ లుక్ని కిచెన్తో కంబైన్డ్ ఉండే ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో, కొంతమందికి ఈస్ట్ ఫేసింగ్లో అయితే కిచెన్ విత్ లివింగ్ రూమ్ వస్తుంది, కొంతమందికి కిచెన్ విత్ డైనింగ్ రూమ్ వస్తుంది. సో కిచెన్కి రిలేటెడ్గా ఉన్న పార్ట్ ఏదైతే ఉందో అంతా కొంచెం కాంబినేషన్ కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు లివింగ్ రూమ్ తోటి మ్యాచింగ్ కిచెన్ ఉన్నప్పుడు టోటల్లీ డిఫరెంట్ కలర్కి వెళ్ళామనుకో అది బాగానే ఉంటుంది. కిచెన్ పరంగా చూసినప్పుడు బాగానే ఉంటుంది, లివింగ్ రూమ్ సపరేట్గా చూసినప్పుడు బాగానే ఉంటుంది. టోటల్ కంబైన్డ్గా చూసినప్పుడు మన కిచెన్ మన హౌస్లో ఒక పార్ట్ లాగా అనిపించింది అనమాట. సో ఇది వరకు మనకి కిచెన్ ఒకటే రెనోవేట్ చేసుకున్నప్పుడు డిఫరెంట్ కలర్స్లో అలాగా ప్లాన్ చేసుకునేవారు. అది టోటల్లీ అవుట్ ఆఫ్ ట్రెండ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇల్లు ప్లాన్ చేసుకునేటప్పుడే మనం కిచెన్ని కూడా మిగతా హౌస్ ఇంటీరియర్స్ ఏవైతే ఉన్నాయో దాంతో మ్యాచ్ చేయడానికి చూడాలి. ఏదో ఒక కామన్ పాయింట్ అనేది మనకి కనిపించాలన్నమాట కిచెన్లో, టోటల్గా డిఫరెంట్ ఉండకూడదు. సో నేను నా కిచెన్లో నేను ఇంటిగ్రేట్ చేసిన పార్ట్ ఏంటంటే వైట్ కలర్. మిగతా హౌస్లో కూడా నేను almost white colour, white pattern అనేది యూస్ చేశాను అండ్ హ్యాండిల్ లెస్కి వెళ్ళాను. సో నా లివింగ్ రూమ్లో కబోర్డ్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా హ్యాండిల్లెస్ పెట్టించుకున్నా. సో ఇలా కొన్ని కొన్ని పాయింట్స్ అనమాట. వుడ్ అనేది కామన్ థీమ్లో ఉంటుంది, వుడ్ కలర్ అన్నది ప్రతి రూమ్లోనూ. సో అది కూడా నేను ఇంటిగ్రేట్ చేశాను. ఇంకా బెటర్గా కూడా ఇంటిగ్రేట్ చేయొచ్చేమో, నాకు అప్పుడు అంత ఐడియా లేదనమాట. కాకపోతే లక్కీలీ నేను ఆలోచించినంత వరకు నేను ఎంతవరకు మ్యాచ్ చేయగలను అంతవరకు అయితే మ్యాచ్ చేశాను. సో that మీరు కూడా ఇప్పుడు టోటల్ హౌస్ ప్లాన్ చేసుకునేటప్పుడు మీ కిచెన్ని హౌస్లో ఒక పార్ట్ కింద డిజైన్ చేసుకోండి. సపరేట్ ఒక యూనిట్ లాగా కాకుండా అట్లీస్ట్ కలర్ కాంబినేషను ఏదో ఒకటి, సీలింగ్ కానీ అది కూడా మన హౌస్లో ఒక పార్ట్ అన్నట్టుగా ప్లాన్ చేసుకోండి. సో that ఇల్లు కూడా చాలా కంబైన్డ్గా సెటిల్డ్గా చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. So next point about our kitchen నేను మెన్షన్ చేసి చెప్పాలి అనుకున్నది వచ్చేసి లైటింగ్ గురించి. So lighting plays a very very important role. మీకు తెలుసు, న్యాచురల్ లైటింగ్ అన్నది ఆబ్వియస్గా మన కిచెన్లో ఉండాల్సిందే. అది కాకుండా మనకి ఇంకా ఏంటంటే సీలింగ్లో ఉన్న లైట్స్, అలాగే కబోర్డ్స్ కింద ప్రొఫైల్ లైటింగ్స్, స్కర్టింగ్లో లైటింగ్స్ అండ్ ఈచ్ టాండమ్ డ్రావర్లో కూడా ఇప్పుడు మనకి కొత్తగా లైటింగ్ అన్నది పెట్టించుకుంటున్నారు. అది కూడా చాలా ట్రెండింగ్లో ఉంది. మీకు వీలుంటే అది కూడా ప్లాన్ చేయొచ్చు. సో that మన కబోర్డ్స్లో కానీ ఏమున్నాయి ఏంటి అన్నది చాలా క్లియర్గా తెలుస్తుంది అండ్ లుక్ వైజ్ కూడా చాలా మోడర్న్గా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో నాకు ఐడియా ఉన్నంత వరకు నేను లైటింగ్ అయితే పెట్టించుకున్నాను. నా కబోర్డ్స్ కింద వరకు లైటింగ్ పెట్టించుకున్నాను, కానీ స్కర్టింగ్ ప్లేస్లో నేను లైటింగ్ పెట్టించుకోలేదన్నమాట. అది నేను మిస్ అయ్యాను. సో మీరు కనుక కొత్తగా kitchen plan చేసుకుంటే కబోర్డ్స్ కింద, అలాగే స్కర్టింగ్ ప్లేస్లో అండ్ కబోర్డ్స్ మిడిల్లో, నేను రిఫరెన్స్ కోసం ఇక్కడ పిక్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి. సో ఆ ప్లేసెస్లో కూడా మీరు లైటింగ్ వేయించుకుంటే నైట్ టైం మీరు నమ్మరు, ఆ లైట్స్ వేసుకుంటే ఎంత బాగుంటుందో. మన కిచెన్ అయినా ఏదైనా ఒక స్పెషల్ అంబియన్స్ ఉన్న రెస్టారెంట్కి వెళ్ళామా అన్న ఫీలింగ్ వస్తుంది. ఆ లైటింగ్స్ అంత హ్యూజ్ డిఫరెన్స్ తీసుకొస్తుంది అనమాట. ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఉందనుకోండి, దానిపైన ఉన్న పెండెంట్ లైట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా యూనిక్గా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా చాలా మంచి మంచి ఆప్షన్స్ ఉన్నాయి. సో ఆ పెండెంట్ లైట్స్ చూడగానే అది ఆన్ చేసినా ఆన్ చేయకపోయినా ఒక మంచి స్టైలిష్ లుక్ అన్నది మన కిచెన్కి వస్తుందన్నమాట. సో అలాంటి పెండెంట్ లైట్ సెలెక్ట్ చేసుకోండి. చూడగానే వావ్ అనిపించాలి. సో అది అసలు మన కిచెన్ లుక్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుందని చెప్పచ్చు లైటింగ్. అండ్ నెక్స్ట్ పార్ట్ వచ్చేసి అబౌట్ హ్యాండిల్స్. హ్యాండిల్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట. హ్యాండిల్స్లో చాలా అంటే చాలా రకాల హ్యాండిల్స్ ఉంటాయి. సో హ్యాండిల్లెస్ ఉంటాయి, హ్యాండిల్స్ ఉంటాయి with profile as a handle కూడా మనకు ఉంటాయి. చాలామంది ఇప్పుడు పెట్టించుకునేది G profile, D profile and Gola profile, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే పెట్టించుకుంటున్నారు. అండ్ ఇంకా కొంచెం ఓల్డ్ స్టైల్కి వెళ్తే పెద్ద పెద్ద హ్యాండిల్స్ ఉండేవి కదా, అలాంటివి కూడా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు totally handle less is in craze అనమాట. హ్యాండిల్ లెస్ ఉంటే కిచెన్ చాలా అంటే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. అండ్ అది డిస్టర్బ్ అవ్వదు అనమాట. మన కిచెన్ లుక్కి ఒక ప్లెయిన్ లుక్ వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. హ్యాండిల్ అన్నది మనకి యాక్సెస్ చేసుకోవడానికి ఈజీగా ఉన్న లుక్ వైజ్ అంత బాగోదన్నమాట. సో మీకు హ్యాండిల్ కంపల్సరీ ఉండాలి అని అనుకుంటే చాలా స్లీక్ హ్యాండిల్స్కి వెళ్ళండి. అది మనకి మంచి కాంటెంపరీ లుక్ అయితే వస్తుంది. ఈవెన్ గోలా ప్రొఫైల్ నేనైతే హ్యాండిల్ లెస్ టాండమ్ డ్రావర్స్ అవన్నీ పెట్టించుకున్నాను, అసలు హ్యాండిలే ఉండదు. కానీ నాకు యాక్సెసిబిలిటీకి అయితే ఏం ఇష్యూ లేదు, అలవాటు అయిపోతుంది అనమాట. మన హ్యాండిల్ తోటి ఓపెన్ చేసి చేసి ఇది వరకు అది అలవాటు అయిపోయి హ్యాండిల్ లేకపోతే ఎలాగా అని ఒక ఆలోచన వస్తుంది. కానీ అలాగేముండదండి, ట్రస్ట్ మీ. కొంచెం అలవాటు అయితే హ్యాండిల్ లెస్ కూడా మనం ఈజీగా మెయింటైన్ చేసేయచ్చు. అవి చూడడానికి చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఒకవేళ హ్యాండిల్కే వెళ్ళాల్సి వస్తే చాలా స్లీక్ హ్యాండిల్స్ అండ్ సింపుల్ హ్యాండిల్స్కి అయితే వెళ్ళండి, పెద్ద పెద్ద హ్యాండిల్స్ అయితే పెట్టించుకోవద్దు. మనకి ఐకియాలో అయితే హ్యాండిల్సే చాలా చాలా మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. మీకు ఐడియా కావాలి అనుకుంటే సరౌండింగ్ టు హైదరాబాద్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఐకియాని విజిట్ చేయండి. అసలు హ్యాండిల్స్లో ఎన్ని రకాల హ్యాండిల్స్ ఉంటాయి అండ్ ఎలాగైతే కలర్ కాంబినేషన్ చూస్ చేసుకోవాలి అని మల్టిపుల్ చాయిసెస్ ఉంటాయి అక్కడ. సో that ఒక ఐడియా కోసం వెళ్తే మనకి అది మన నార్మల్ హార్డ్వేర్ షాప్స్లో కూడా మనకి దొరుకుతాయి అలాంటి హ్యాండిల్స్ కానీ ప్రొఫైల్స్ కానీ. సో అవి మీరు రిఫరెన్స్గా తీసుకోవచ్చు అనమాట. ఇది నా సజెషన్. నేనైతే హ్యాండిల్లెస్ కిచెన్ని ప్రిఫర్ చేస్తాను. ఒకవేళ హ్యాండిల్ పెట్టించుకోవాలి అనుకున్న స్లిక్ హ్యాండిల్కి వెళ్ళండి, బెస్ట్ ఆప్షన్ అనమాట. సో ఇది హ్యాండిల్స్ గురించి. ఇప్పుడైతే మనం last and final point of our వీడియోకి అయితే వచ్చేసాము. సో దీంతో ఈ వీడియోని కంక్లూడ్ చేసేద్దాం. And most important part of this video ఇది లాస్ట్ పాయింట్ అనమాట. సో నాకు పర్సనల్గా ఫేవరెట్ పాయింట్ ఏంటి, ఇంత హైప్ ఇస్తున్నాను ఏంటి అంటే add life to your kitchen. So life కిచెన్కి లైఫ్ ఏంటి అని అనుకోకండి. సో ఇప్పుడు దాకా మనం అన్నీ స్టవ్ల గురించి, కలర్స్ గురించి, కబోర్డ్స్ గురించి, అన్నిటి గురించి మాట్లాడేసుకున్నాము. కొంచెం లైఫ్ కూడా ఉండాలి, అంటే మనకు అది మోటివేటింగ్ ఫ్యాక్టర్ కింద ఉండాలి. సో మనకి ఎప్పుడైనా సరే మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ అన్నవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అది మనకి చాలా ప్లెజెంట్నెస్ తీసుకొస్తుంది, కామ్నెస్ తీసుకొస్తుంది. మనం ఎంత వర్క్ చేసిన కిచెన్లో ఒక్కసారి ఆ ప్లాంట్స్ యాడ్ అయితే, ఆ గ్రీన్నెస్ యాడ్ అయితే ఆ లుక్కే వేరనమాట. నాకు పర్సనల్గా నా పర్సనల్ చాయిస్ అనమాట ఇది.
ప్లాంట్స్ కిచెన్లో కూడా చాలా అంటే చాలా మోస్ట్ పాసిబ్లీ యాడ్ చేయాలి అన్నది. సో నేను మీకు చూపిస్తాను, ఆల్రెడీ ఇందాక చూపించాను కదా వీడియోలో. నేను ఆ గ్రీన్ యాడ్ చేయడం వల్ల ఎంత మంచి లుక్ వచ్చిందంటే మా కిచెన్కి. సో మా కిచెన్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఏ డైరెక్షన్లో చూసినా మీకు ప్లాంట్స్ అన్నవి కనిపిస్తాయి అన్నమాట. సో నాకు ఇక్కడ ప్లాంట్స్ అన్నవి మోటివేషన్ ఫ్యాక్టర్. ఈ విండోలోంచి చూసినప్పుడు కూడా నాకు ఆ గ్రీన్నెస్ అన్నది కనిపిస్తుంది, బయట మొక్కలు అవన్నీ కనిపిస్తాయి, గార్డెన్ అంతా. బట్ స్టిల్ నేను ప్రిఫర్ చేస్తానన్నమాట ఆ కిచెన్లో గ్రీన్నెస్ ఉంటే కనుక చాలా నీట్ అండ్ మీకు చెప్పాలి అంటే చాలా క్లాసీ లుక్ వస్తుంది. It makes more beautiful అనమాట మన కిచెన్ని, మోర్ ట్రెండీ. సో నాకైతే సింపుల్గా ఇలా మొక్కలు యాడ్ చేసుకోవడం చాలా ఇష్టం. మీకు కూడా ఈ పాయింట్ నచ్చితే తప్పకుండా ఈ పాయింట్ కూడా ఫాలో అవ్వండి, సో that me kitchen ఇంకా లైవ్లీగా కనిపిస్తుంది అనమాట. సో అదండి ఫైనల్గా నేను మీకు మెన్షన్ చేయాలి అనుకున్న 8 పాయింట్స్ మెన్షన్ చేసేసాను. సో మీకు దీంట్లో 8 పాయింట్స్ ఫాలో అవ్వాలి, అందరికీ కుదురుతుందని నేను చెప్పను. ఏ ఒక్క పాయింట్ యూజ్ అవుతుంది అన్నా కుదురుతుంది అన్నా సరే మీరు ఇంప్లిమెంట్ చేయండి. చాలా అంటే చాలా మంచి అవుట్పుట్ అయితే మీ కిచెన్కి వస్తుంది. సో మీ కిచెన్ అవుట్పుట్ మీకు బాగా వచ్చినప్పుడు ఆ ఆనందమే వేరే లెవెల్లో ఉంటుంది. I know that feeling. మీకు స్టార్టింగ్లో మెన్షన్ చేశాను కదా, ఒక సబ్స్క్రైబర్ నన్ను మీట్ అయ్యారు అని చెప్పేసి, తను ఒక పాయింట్ మెన్షన్ చేసిందండి. అదేంటంటే నేను మోస్ట్లీ అన్ని మిస్టేక్స్ని అవాయిడ్ చేయగలిగాను మీ వీడియో చూడడం వల్ల. సో that నాకు మంచి మంచి కాంప్లిమెంట్స్ వచ్చినాయి మా కమ్యూనిటీలో కానీ మా అపార్ట్మెంట్స్లో ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా మా కిచెన్ విజిట్ చేసినప్పుడు నాకు మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. ఇవన్నీ నువ్వు భలే అన్నీ కరెక్ట్గా బాగానే అరేంజ్ చేసుకున్నావు, కరెక్ట్గా బాగా ప్లాన్ చేసుకున్నావు అని చెప్పేసి. తనకున్న ఫీలింగ్ నేను సెన్స్ చేయగలను. మనకి కిచెన్లో ఏం ఫ్లాస్ లేకుండా మంచి కిచెన్ అవుట్పుట్ వచ్చిందంటే ఆనందమే వేరు కదా. సో ఆ ఆనందం మీ అందరిలో కూడా నేను చూడాలి అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోని ఎండ్ దాకా చూసారు అంటే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. Don't forget to like, share and subscribe to our channel with me Godavari ammayi. See you all in the next video. Bye.